అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో షాపింగ్ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే shopping videos కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను తీసుకున్న రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ మరియు ఇతర ఐటమ్స్ ఏ షాప్లో తీసుకున్నా మీతో షేర్ చేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా టెంపుల్ జ్యువెలరీ వడ్డాణం టెంపుల్ డిజైన్తో సెంటర్లో లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చారు. వడ్డాణం మొత్తం స్మాల్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. కాస్ట్ త్రీ ఫిఫ్టీ బిలోనే ఉంటుంది. ఉమా గోల్డ్ కవరింగ్ జ్యువెలరీ చిలకలపూడి మచిలీపట్నంలో తీసుకున్నాను. కజాఫా వారి multi functional juicer main part వచ్చేసరికి బిగ్ జారు, స్మాల్ జారు ఇవ్వడం జరిగింది. బిగ్ జార్కి క్రాస్ బ్లేడ్స్, స్మాల్ జార్కి ఫ్లాట్ బ్లేడు ఇవ్వడం జరిగింది. మెయిన్ బాడీకి ఎటువంటి స్విచ్చెస్ ఇవ్వలేదు. మెయిన్ బాడీ డైరెక్ట్గా ప్లగ్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. స్మాల్ జారు, బిగ్ జారు ఫిక్స్ చేసేటప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో హైట్గా ఉండే జార్ని యూస్ చేసి స్మూదీస్ మరియు జ్యూసెస్ను, చట్నీస్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్మాల్ జార్ను యూస్ చేసి పొడులు ప్రిపేర్ చేయవచ్చు. దీన్ని నేను డీమార్ట్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి one thousand three hundred ninety five rupees. Next ఇది వచ్చేసరికి స్కార్ఫ్ అండి. వరుణ్ shopping mall డీమార్ట్ పక్కనే ఉంటుంది, కొత్తగా పెట్టారు. స్టైల్ యూనియన్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి one twenty five rupees. Next ఇది వచ్చేసరికి బెనారస్ చున్నీ ఆర్ఎస్ బ్రదర్స్ గుంటూరులో తీసుకున్నాను. Four pieces five hundred rupees ఆఫర్లో వచ్చింది. దీని cost one twenty five rupees. White dresses మీద చున్నీ చాలా బాగుంటుంది. స్మాల్ ఫ్లవర్స్ మరియు లీఫ్ డిజైన్తో దీన్ని డిజైన్ చేశారు. బార్డర్ వచ్చేసరికి క్రాస్ లైన్స్ మరియు స్ట్రైట్ లైన్స్తో డిజైన్ చేశారు. చూడటానికి చాలా అందంగా ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్ డ్రెస్ మెటీరియల్. దీన్ని నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో గుంటూరులో తీసుకున్నాను. దీన్ని నేను ఆఫర్లో తీసుకున్నాను. టూ పీసెస్ ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ పీస్ అయితే ఆరు వందల రూపాయలు. దీని కాస్ట్ ఆరు వందల రూపాయలు. చున్నీ మధ్య మధ్యలో చెమ్కీ లైన్స్తో డిజైన్ చేశారు. గోల్డ్ కలర్ చున్నీ మరియు గోల్డ్ కలర్ ప్యాంట్ను మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ పార్ట్లో డిజైన్ చేసిన బటన్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి నైటీస్ యువతి shopping mall మున్సిపల్ ఆఫీస్ పక్కన సందులో కొత్తగా ఓపెన్ చేశారు, అక్కడ తీసుకున్నాను. నైటీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎక్సెల్ సైజు ఒక్కో నైటీ త్రీ హండ్రెడ్ బిలోనే ఉంది.
వీటిలో కలర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి temple design ear rings, heavy design, white stones, పచ్చలు, కెంపులు, పర్ల్స్తో ఈ ఇయర్ రింగ్స్ను డిజైన్ చేశారు. పై పార్ట్లో పీకాక్ షేప్లో డిజైన్ చేశారు. కింది పార్ట్లో లక్ష్మీదేవి కూర్చున్న భంగిమలో డిజైన్ చేశారు. క్రింద పర్ల్స్తో హ్యాంగింగ్ చేశారు. సుజాత గోల్డ్ కవరింగ్ జ్యువెలరీ, చిలకలపూడి మచిలీపట్నంలో తీసుకున్నాను. Cost six ninety five rupees. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.